తిరుమలగిరి మున్సిపాలిటీ పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన ఇరవై ఒక్క మంది లబ్ధిదారులకు ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల రూపాయల గల చెక్కులను ఎమ్మెల్యే మందుల సామెల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి కుటుంబానికి అండగా చేయూతగా నిలుస్తుంది అన్నారు.
అరవై వేలు వచ్చినాయి. అటు చూడు, అటు చూడు తల్లి.
జిమ్మనా కొంచెం
ఏమిలా ఇట్లా పట్టుకో అమ్మా. నెక్స్ట్ చదువు.
కమలమ్మ, కమలమ్మ బి విలేజ్ పేరు కూడా
ఆ, రా. అది తీసుకొని జాగ్రత్త. జిమ్మిలా చెప్పాలి.
అన్నానా జిమ్మనా కొంచెం వీళ్ళు నుంచో అందరం ఒకసారి ఫోటో తీసుకుందాం.
వచ్చింది.
ఏమంటారు
కమలమ్మ
బి కమలమ్మ. బాబు ఏమైందా?
సార్?
అసలు శ్రీను,
ఓకే,
శ్రీను అన్నారా? శ్రీను
ఆ, నమస్తే.
ఆగమ్మ.
వీడియో పంపిస్తాను అన్నా.
ఎస్ ఇంటి పేరు, మీ ఇంటి
ఓకే సార్.
ఉండు, అందరు కలిసి ఫోటో దిగాలి.
పేరు?
ఉండు.
దూరం కమలమ్మ, దూరం కమలమ్మ.
ఆగమ్మ, ఆగమ్మ.
కమలమ్మ మీదేనా? నమస్కారం. రండి. ఆ, అంతే.
జమీనా
ఆ, ఇది తీసుకోవే. ఈ చెక్కు మళ్ళీ ఈ చెక్కు తీసుకొని బ్యాంకులో వేసుకోవాలి.
వెంకటమ్మ
అన్నా అన్నా సార్
తెలుసా?
ఏ ఊరు మీది?
కల్వకుంట పొడిచేడు,
అన్నా నరేషనా జర
కలవకుండా పూర్తి చేయడిందే.
పొడిచేయడం కుద్దు మధ్యలో కల్వకుంట అంటారు.
సరే పా, తీసుకొని పా.
అన్నా సార్.
కమలమ్మ ఆమెది
సూరం కమలమ్మ Venkatarao సూరం.
Okay sir. Okay sir. Okay sir.
మంచిగా ఫోటో. ఓకే. రండి.
Okay sir.